తమ గ్రామ శివారులో ఎలాంటి ఫార్మా పరిశ్రమలకు భూ పరిశీలన చేయవద్దంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు మెదక్ జిల్లా ముసాయిపేట మండలం అచ్చంపేట హకీంపేట రామంతపూర్ గ్రామ శివారులో ఫార్మా పరిశ్రమల నిర్మాణం కోసం స్థలాలను పరిశీలించారు జిల్లా జాయింట్ కలెక్టర్ రెవెన్యూ సిబ్బంది అచ్చంపేట హకీంపేట గ్రామాలకు చెందిన రైతులు నాయకులు మాట్లాడుతూ తాము వ్యవసాయం సాగు చేసుకునే భూములు ఎలాంటి పరిశ్రమలు నిర్మించవద్దంటూ రైతులు వెల్లడించారు కాసేపేట మండల చిన్న ఆ కిమేటర్ చెప్పారు శివార్కి ఫార్మా కంపెనీ అంటే ఒక కెమికల్ కంపెనీ వాళ్ళు పరిశీలన కోసం రావడం జరిగింది ఆ విషయం దాన్ని ఏ రకమైన అధికార దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ పెట్టడం కరెక్ట్గా అదని చెప్పడానికి మేము అందరం వచ్చినాము ఫార్మా కంపెనీ కాకుండా గ్రౌండ్ వాటర్ ఒకటి కంట్రోల్ ఒకటి జేసీ గారు ఒకటి ఎంఆర్ఓ గారు స్థానిక అధికారులందరూ వాళ్ళందరికీ వారందరికీ కుండపోచమ్మ నుంచి వాటర్ మా మండల్ మొత్తం నదీ పరివాక ప్రాంతము కంప్లీట్గా ఏరియా అంతా గ్రౌండ్ వాటర్ అంతా పొల్యూషన్ అవుతుంది కొండపోచమ్మ నుంచే కాకుండా మాకు పక్క రాజీ నుంచి కూడా ఆచరం నుంచి కూడా నీళ్ళు వస్తే అన్న పై నుంచి నీరు రావు అక్కడి నుంచి రావు కదా అని మాకు అక్కడి నుంచి కూడా వస్తుంది చీకటం బాగా అంటుంది అని నుంచి కూడా నీళ్ళు వస్తాయి కాబట్టి ఎట్టి పరిస్థితులల్లో మేము ఫార్మా కంపెనీకి ఇక్కడ మేము ఒప్పుకొమ్ సార్ అని చెప్పేసి మన కరాకంటి మేము మాతో పాటు అక్కింపేట అచ్చింపేట రైతులు మాసాయిపేట గ్రామస్తులు అందరం కూడా చెప్పినాం వాళ్ళు కూడా ఒక మాట ఇచ్చారు మీ మీ అన్నమా మీ అభిప్రాయ సేకరణ చేయకుండా మేము ఎట్టి పరిస్థితులలో ముందుకు వెళ్ళమని అని చెప్పి దాన్ని దాన్నే అట్నే చేయమని చెప్పినాం సార్ ఇంకేదన్నా మా మా గ్రామం మీద మా ఏరియా మీద అభివృద్ధి చెందాలనే ఆలోచన ఏదైనా ఉంటే పొల్యూషన్ లేని కంపెనీస్ దునియాలో మస్తున్నాయి కాబట్టి అది పెట్టి మాకు అని ఎంప్లాయ్మెంట్ కల్పించి మా అభివృద్ధిలో మీరు భాగస్వాములు గమ్మని వాళ్ళని మేము కోరినాం దాన్ని కూడా వాళ్ళు సరే అన్నట్టుగా అన్నారు అది సరే అయినా కాకపోయినా ఎట్టి పరిస్థితుల్లో పొల్యూషన్ కంపెనీ అనే మాటనే మా మండలకి రాబోద్దు అని చెప్పేసి మేము సవినీయంగా గ్రామస్తులందరి తరపు నుంచి మా మండల తరఫు నుంచి ఒక గ్రామ ప్రజాప్రతినిధిగా నేను జేసి గారికి వినియించుకోవడం జరిగింది వారు కూడా సానుకూలంగా ఉన్నారు అది అది అభిప్రాయ సేకరణ ఇది ఇదేం కాదు ఇది అనుకుంటుంది అభిప్రాయ సేకరణే కాదు సార్ ఈ ఆలోచనే మా అనుకోమని చెప్పేసిన మేము అది కాబట్టి కాబట్టి మేమందరూ తెలియజేయడం జరిగింది